Hi friends, welcome back to our channel. అడవికి రాజు సింహం. ఈ మృగరాజును చూస్తే అడవిలో ఏ జీవి ప్రాణభయంతో పరుగులు పెట్టాల్సిందే. కారణం, దాని ముందు ఏ జీవి ఉందన్న ఆలోచన లేకుండా ధైర్యంగా పోరాడే తత్వం. దాని లక్షణాలే దాని బలం. అందుకే సింహం అంటే మిగతా జంతువులకు హడల్. అయితే మనుషులు సహా ప్రతి జీవికి జీవన గమనం ఉంటుంది. శిశు దశ నుంచి వృద్ధాప్యాన్ని అనుభవించాల్సిందే. సింహం కూడా వృద్ధాప్యాన్ని అనుభవిస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరి సింహం వృద్ధాప్య జీవితం ఎలా గడుస్తుందని ఎప్పుడైనా ఆలోచించారా? శక్తి క్షీణించిన సింహానికి ఆహారం ఎలా వస్తుంది? దాని జీవితం ఎలా ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? కొన్ని కథనాల ప్రకారం శక్తి క్షీణించినప్పుడు సింహం ఆత్మహత్య చేసుకుంటుందని అంటుంటారు. మరి అది నిజమేనా? సింహం అడవి జీవితానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు మీకోసం. వృద్ధాప్యంలో సింహం వేటాడదు అనే సాధారణ అపోహ ఉంది. మరి ఆహారం తినకుండా సింహం ఏం చేస్తుంది? ఒక కథనం ప్రకారం సింహం వృద్ధాప్యంలో ఆత్మహత్య చేసుకుంటుందా? ఎంతమాత్రం నిజం కాదంటున్నారు జంతు పరిశోధకులు. సింహం జీవితకాలం ఇరవై ఐదేళ్లు. అయితే పన్నెండేళ్ల వయసులో బలహీనంగా మారుతుంది. ఈ పరిస్థితిని సింహం వృద్ధాప్యం అంటారు. యవ్వనంలో సింహం తనకు కావలసిన ఆహారం కోసం వేటాడుతుంది. ఈ సమయంలో అది చాలా శక్తి, చురుకుదనం కలిగి ఉంటుంది. వృద్ధాప్యంలో దాని శక్తి, చురుకుదనం తగ్గుతుంది. అందుకే వృద్ధాప్యంలో వేగంగా పరిగెత్తలేని చిన్న బలహీనమైన జంతువులను వేటాడుతుంది. కాలక్రమేణా అది బలహీనంగా మారి ప్రాణాలు కోల్పోతుంది. సింహం వృద్ధాప్యంతో తన అడవిని రక్షించుకోలేని స్థితికి చేరినప్పుడు ఇతర సింహాలు దాని భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తాయి. ఈ పోరాటంలో వృద్ధ సింహం గాయపడితే ఆ గాయంతోనే ప్రాణాలు కోల్పోతుంది. మగసింహం ఎప్పుడూ ఆహారం కోసం వేటాడదు. ఆ సింహాలే తొంభై శాతం వేటను చేస్తాయి. మగసింహం మాత్రం ఆడసింహాలకు రక్షణగా ఉంటుంది. ఇతర జంతువుల నుంచి ఆడసింహాలను కాపాడుతుంది. అడవిలో పెట్రోలింగ్ చేస్తూ తన భూభాగాన్ని నిర్ధారిస్తుంది సింహం. పోరాటంలో సింహం ప్రాణాలతో తప్పించుకున్నప్పటికీ ఆ సింహం గెలిచిన యువ సింహంతో జీవించడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత ఆ ముసలి సింహం ఆకలితో చనిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.